నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మాదాసి శ్రీధర్ దేశ ప్రజలకి బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్. పార్లమెంటు సమావేశాల్లో అంబేద్కర్పై అవమానకర వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేసి పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలని పరకాల నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ డిమాండ్ చేశారు. నేషనల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉదయ్ భాను చిబ్ అక్రమ అరెస్టుకు నిరసనగా జిల్లా అధ్యక్షుని సూచనల మేరకు ఆదివారం ఆత్మకూరు మండల యూత్ అధ్యక్షుడు తరుగుల సందీప్ ఆధ్వర్యంలో గూడెప్పాడులోని జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి బీజేపీ అమిత్ షాకి వ్యతిరేకంగా నిరసనలు చేశారు. అనంతరం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ మాట్లాడుతూ దేశానికి హోంమంత్రిగా ఉన్న అమిత్ షా దేశ రాజ్యాంగాన్ని తయారు చేసిన మహనీయుడు డాక్టర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం దేశ ప్రతిష్టని పరువును తీయడమేనని బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శించారు.
అంబేద్కర్ ఆశయాలను
వీడియో అవసరం లేదా?
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను.